ప్రతి సంవత్సరము మా ఊర్లో సైకిల్ యాత్ర 25 ఏళ్ల నుంచి సైకిల్ యాత్రపై జరుగుతుంది. ప్రతి సంవత్సరము 35 మంది, 40 మంది దాకా వెళ్తున్నారు. ఈ ఇయర్ వచ్చేసి 25 మంది వెళ్తున్నారు. ప్రత్యక్ష ప్రసారంగా మాకు ప్రతి సంవత్సరం వెళ్తున్నారు. నుంచి ప్రతి సంవత్సరము ఇట్లా ప్రతి సంవత్సరము మాకు వాల్మీకి కట్ట దగ్గర నుంచి సైకిల్ యాత్రపై తిరుపతికి వెళ్తున్నాము. ఏదో ప్రజలకు బాగా మాకు ఈ ఏరియాలో మాకు మంచి జరుగుతుంది. ఆయన కలియుగ ప్రత్యక్షుడు అయినందుకు మాకు ప్రతి సంవత్సరం కూడా 30 నుంచి 40 దాకా వెళ్తున్నాము సైకిల్ యాత్రలో. ప్రతి ఇయర్ కూడా, ఈ ఇయర్ కూడా పిల్లలు పోవాలని ఉత్సాహంతో ముందరకు వచ్చినారు. అదేవిధంగా 30 మందిని మేము ప్రతి ఇయర్ లాగా 20 ఏళ్ళ నుంచి మాకు బాగా నడుస్తుంది కనుక ఆయనకు మొక్కున్న కాడి నుంచి మేము పోతూనే ఉన్నాము. ఈ ఇయర్ కూడా వచ్చినారు పిల్లలు పోతామని. ఈ ఇయర్ కూడా పంపిస్తున్నాం 23, 40 మంది. ఈ సంవత్సరం, ఈ ఇయర్ అన్న ఒకటి ఇదే నడుస్తుంది. బంద్ చేసేదంటూ ఉండదు. ఎప్పటికైనా కూడా కలియుగ దైవానికి అయితే మాకు మరవము ఆయనని.
శ్లోకాలు పెట్టండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా, గోవిందా. గోవిందా, గోవిందా. గోవిందా, గోవిందా.
హ్యాపీ.